Chennur మండలంలోని కత్తెరసాల మల్లికార్జున స్వామికి మంచిర్యాల వెంకటేశ్వర కలపడ్డిపో దంపతులు 25,000 విలువ చేసే మహారాజా పల్లకి సమర్పించారు. ఈ సందర్భంగా చిలుకూరి రమేష్ వరలక్ష్మిలు కుటుంబంతో వచ్చి కోరికలు తీర్చే కత్తెరసాల శ్రీ మల్లికార్జున స్వామికి ఈ శివరాత్రికి మొక్కు చెల్లించడం ఆ దేవుని కృప అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఎండోమెంట్ అధికారులు బ్యాండ్ మేళాలతో స్వామివారికి సమర్పించారు. చెన్నూరు మండలంలోని కత్తెరసాల మల్లికార్జున స్వామికి మంచిర్యాల వెంకటేశ్వర కలపడ్డిపో దంపతులు 25,000 విలువ చేసే మహారాజా పల్లకి సమర్పించారు. ఈ సందర్భంగా చిలుకూరి రమేష్ వరలక్ష్మిలు కుటుంబంతో వచ్చి కోరికలు తీర్చే కత్తెరసాల శ్రీ మల్లికార్జున స్వామికి ఈ శివరాత్రికి మొక్కు చెల్లించడం ఆ దేవుని కృప అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, ఎండోమెంట్ అధికారులు బ్యాండ్ మేళాలతో స్వామివారికి సమర్పించారు.